Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి ప్రేక్షక మహాశయులు, ఇక ముందు సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి మహనీయులందరికీ కూడా మీ పివి దుర్గాప్రసాద్ స్వాగతం చెబుతూ, మీ అందరికీ నా హృదయపూర్వకమైన కళాభివందనము తెలుపుకుంటూ, భగవంతుడు నిరంతరం మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకునుచు ఈరోజు నేను వేమన గారి పద్యం పాడుతూ ఉన్నాను. హీనుడెన్ని విద్యలు నేర్చిన గాని మనుడుగాడు హీనజనుడే గాని అనే పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం హరికాంభోజి. 28వ మేళకర్త హరికాంభోజి రాగంలో ఈ పద్యం పాడబోచు ఉన్నాను. మరి ఈ పద్యం మీరు విని మీ ఇంట్లో మీ పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి మీరు చేసే ఉపకారం అదే. పిల్లలకి ఈ పద్యాలు వినిపించి, నేను పాడిన పద్యాలనే కాదు, ఇంకా మహానుభావులు చాలామంది పాడిన పద్యాలు ఉన్నాయి. ఏదో ఒకటి ముందు ముఖ్యంగా పిల్లలకి ఇటువంటి నీతి పద్యాలు వినిపించి వాళ్ళ మనస్సు పవిత్రంగా ఉంచటానికి ఈ పద్యాలు ఎంతో దోహదపడతాయి అన్న ఉద్దేశంతో నాకు తెలుసున్న ఈ చిన్నపాటి కళతోటి నేను కూడా ప్రయత్నం చేసి మీకు పంపుతూ ఉన్నాను. కాబట్టి నా యందు దయించి నా ఈ పద్యాలు కానివ్వండి, మిగతా ఏ పద్యాలైనా ఎవరి పాడి అయినా ముందు పిల్లలకి వినిపించమని నా మనస్ఫూర్తిగా కోరుకొనుచు, ఆ పద్యం యొక్క భావాన్ని కూడా వాళ్ళకి తెలియజేయమని కోరుకుంటూ, మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే నేను చేస్తున్న ఈ పద్య కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి కామెంటు ఇచ్చి ప్రోత్సాహాన్ని అందిస్తే నాకు ఇంకా మంచి ఉత్సాహం వచ్చి ఇంకా అనేకమైన పద్యాలు చేయటానికి నాకు మీరు తోడ్పడిన వారవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ, మరి అలాగే వీడియోకి లైక్ చేయటమే కాకుండా షేర్ చేయండి, మీ స్నేహితులకు కూడా ఈ వీడియో పంపమని కోరుకుంటూ, ఎవరికైనా మీ ఇంట్లో పిల్లలకు కానివ్వండి, ఎవరికైనా ఇటువంటి పద్యాలు ఒకవేళ ఆన్లైన్లో నేర్పించాలనుకుంటే నన్ను సంప్రదిస్తే నేను కూడా ఆన్లైన్లో నేర్పుతూ ఉన్నాను ప్రజెంట్ చాలామందికి. ఇప్పుడు కూడా మీరు సంప్రదిస్తే నేర్పుతాను. నా నెంబర్ కూడా మీకు మళ్ళీ చెప్తూ ఉన్నాను, రాసుకోండి. 9666389548. మళ్ళీ చెప్తున్నానండి, 9666.
38 95 48. ఇది నా నెంబరు. ఈ నెంబర్కి సంప్రదింతే కనుక నేను మీ పిల్లలకి మంచి పద్యాలు అవన్నీ చెప్పి వాళ్ళ మనస్సుని పవిత్రంగా ఉంచాలంటే ఇటువంటి ఈ కావ్యాలు ఎన్నో వాళ్ళకి వాళ్ళ మనసుకి హత్తుకోవాలని నా కోరిక. అందు గురించి నేను చెప్తూ ఉన్నాను. దయచేసి నన్ను ప్రోత్సహించమని కోరుకుంటూ ఇప్పుడు వేమన గారి పద్యం కాంభోజి రాగంలో. హీనుడు ఎన్ని విద్యలు నేర్చిన గాని, హీనుడు ఎన్ని విద్యలు నేర్చిన గాని మనుడుగాడు హీనజనుడే గాని, పరిమళములు మోయ పరిమళములు మోయ ఖరము తా గజమౌనే విశ్వదాభిరామ వినురవేమా. ఆ ఆ ఆ మిత్రులారా, నీచుడు దుర్మార్గుడైనటువంటి వ్యక్తి ఎంత గొప్ప చదువు చదివి మాత్రము ప్రయోజనమేమి? వాడు మనుష్యుల ఎదుట హీనుడే. చివరకు చనిపోయిన తరువాత ఆ దేవుని దగ్గర కూడా దోషుడే. ఎందుకంటే తుది తీర్పు తీర్చే న్యాయ నిర్ణేత ఆ భగవంతుడే గనుక. అయినా సుగంధ ద్రవ్యాలు గాడిద మీద మోసుకు వెళ్ళినంత మాత్రాన గాడిద ఏనుగవుతుందా చెప్పండి? గాడిద గాడిదే, ఏనుగు ఏనుగే. కావున దివ్యజ్ఞానం లేనివాడు భవ్యజ్ఞానం కలిగి ఉన్న వాడు గాడిదే గాని ఏనుగు కాజాలడు. ఇదే మహానుభావులు వేమన గారి భావం. దీన్ని అనుసరించి మనమందరం కూడా ఆ మహానుభావుడు చెప్పిన జ్ఞానాన్ని మనం స్వీకరించి మన మనుగడ సాగించాలని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఇట్లు మీ పివి దుర్గా ప్రసాద్.